Hi friends, good morning. అందరు బాగున్నారా? నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, మా పత్తి పొలంలో మేము మందు చల్లుతుంటే మా నాన్న, మా అన్న దెంతి పడుతున్నారు.
ఉజ్జు.
చూడండి ఫ్రెండ్స్.
కోతి, కోతి, కోతి. Bye, bye, bye.
Friends, మేము పత్తి విత్తనాలు నాటి నెలన్నర అయింది. మొదటగా ఒక 15 రోజులకి 4 మూటలు వేసాము మందు. ఇప్పుడు నెలన్నర అయింది కాబట్టి ఒక 6 మూటలు వేస్తున్నాము. నేను మా వదిన ఒక సైడ్ మందు చల్లుతుంటే మా నాన్న, మా అన్న, నా కూతురు దెంతి పడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ సంవత్సరం ఎన్ని క్వింటాలు అవుతుందో చూడాలి. పోయిన సంవత్సరం మాత్రం 30 క్వింటాలు అయింది. ఈ సంవత్సరం కూడా చాలా బాగా మలిచాయి మొలకలు. చెట్టు కూడా బాగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మీకు చూపిస్తున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉదయాన్నే వచ్చాము ఈరోజు 5 గంటలకే. మందు చల్లడం అయిపోయింది. నేను, నా కూతురు, మా వదిన ముగ్గురు కలిసి మందు చల్లాము. ఇప్పుడు మా నాన్న వాళ్ళకి టాటా చెప్పి మేము ఇంటికి వెళ్తున్నాము. ఇంటి దగ్గరికి వెళ్ళి నేను షాప్ తెరుచుకోవాలి. నా కూతురు భోజనం చేసి పండుకోవాలి. ఇంకో విషయం చెప్పాలి ఫ్రెండ్స్ మీకు. మొన్ననే నాకు కొడుకు పుట్టాడు. నా కొడుకుని ఆశీర్వదించండి ఫ్రెండ్స్. బంధుమిత్రులు, నా సబ్స్క్రైబర్స్, నా ఫ్రెండ్స్ అందరూ నా కొడుకుని దీవించండి ఫ్రెండ్స్.